గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ రోజున టాపిక్ ఏంటంటే కనుక, మనకి ఈరోజు టాపిక్ చూసుకునే కన్నా దానికి ఎట్లా ఏమిటి అనే దానికి చూసినట్టయితే కనుక పిల్లలు ముఖ్యమైనటువంటి విషయం. పిల్లలు, ఈ పిల్లలు అనేది ప్రతి వారి జీవితంలో కూడా పెళ్ళి అయిన తర్వాత పిల్లలు పుట్టాలి అనేటువంటి కోరిక, ఆశ, ఆ ఒక గోల్ అనేది ఉంటుంది. తప్పు కాదు. వారి వారి యొక్క జీవన ప్రకారంగా పిల్లలు పుట్టాలని ఒక కోరిక ఉంటుంది కాబట్టి పిల్లలు పుట్టిన తర్వాత వారి ఆలనా పాలన, వారి యొక్క గొప్పతనం, వారి యొక్క విధానం పెంచేటువంటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటైతే, వారికి ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఆ దోషాలకి అధిగమించడానికి ఏం చేయాలి అనే దాంట్లో ప్రతి ఒక్కరి దాంట్లో సందేహం అనేది అలా మిగిలిపోతూ ఉంది. మా ఇంట్లో పెద్దవారు లేరు, దూరంగా ఉంటుంటారు, మరి మా పిల్లల్ని ఎలా పెంచాలి, పోషించాలి, వాళ్ళని ఎలా జీవితంలో కాపాడుకుంటూ రావాలి. అలానే ఈ పిల్లలు పుట్టిన తర్వాత వారికి ఉండే గండాలు కావచ్చు, వారు పెట్టేటువంటి ఇబ్బందులు కావచ్చు, అల్లరి కావచ్చు, ఎలా అరికట్టాలి అనే దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో ఉంటుంది. ముఖ్యంగా రాసుల్లో పుట్టినటువంటి పిల్లలకి పదహారు సంవత్సరాల వరకు పిల్లలే అంటారు. వారికి తక్కువ కాలంలో పెళ్ళైనా, తక్కువ కాలంలో పొజిషన్ వచ్చినా కూడా పదహారు సంవత్సరాల వరకు పిల్లలు పిల్లలుగానే ఉంటారు. కాబట్టి వారిలోని ఆలోచన కావచ్చు, విధానం కావచ్చు, పదహారు సంవత్సరాల వరకు అలానే కొనసాగుతుంది కొంతమందిలోను. అందులోనూ ద్వాదశ రాశుల్లో ఒకటి makara rashi. ఈ makara రాశిలో పుట్టినటువంటి పిల్లలు వారి యొక్క అవలక్షణాల లక్షణాలు, వారి గ్రోత్ ఎలా ఉంటుంది, వారు ఏం చేస్తే బాగుంటుంది, ఇవన్నీ ఆలోచించినట్టయితే కనుక దాంట్లో ఒకటి makara rashi. మకర రాశిలో పుట్టినటువంటి పిల్లల యొక్క గుణగణాలు, వారి యొక్క చైతన్యం, వారి యొక్క చాలాకితనం, వారి యొక్క ఎలా ఉంటుందనే దాని గురించి ఒకసారి మనం ఆలోచించినట్టయితే కనుక ముందుగా ఈ ద్వాదశ రాశిలో ఒకటి makara rashi వారికి పుట్టినటువంటి పిల్లలు ఎలా ఉంటారంటే కనుక, మకర రాశిలో పుట్టిన పిల్లలు కష్టపడతారు. చిన్న వయసు నుంచే తల్లిదండ్రి యొక్క కష్టాన్ని తెలుసుకుంటూ ఉంటారు. చిన్న వయసు నుంచి అన్ని రకాలుగా అవగాహన ఉంటుంది, ఆలోచింపజేసేటువంటి మైండ్ సెట్ వారికి ఉంటుంది. హైపర్ మైండ్ లాగా ఉంటారు makara rashi వారు. ఏదైనా కష్టం వచ్చింది అంటే పిల్లలకైనా పంచి పెడుతూ ఉంటారు. వారి దగ్గర ఉన్నటువంటి ఫుడ్ మీరు స్కూల్కి ఫుడ్ పెట్టి పంపిస్తారు, ఎదురు వాళ్ళకి పంచి పెడుతూ ఉంటారు. ఇలాంటి లక్షణాలు వారికి చాలా బాగుంటాయి. ఎవరన్నా పెద్దవాళ్ళు ఇంట్లో అడిగితే కూడా సహాయం చేస్తూ ఉంటారు. ఇంట్లో పెద్దవాళ్ళకి వాళ్ళు చేసే పనిలో చేదోడు వాదోడుగా ఉంటూ ఉంటారు. అలాంటి లక్షణాలు ఉంటాయి. కాకపోతే వీరికి నాలుగు ఆరు తొమ్మిదో స్థానంలో రవి కానీ, అలానే మూడు నాలుగు తొమ్మిదో స్థానంలో గురువు కానీ, రెండు మూడు ఆరు స్థానాల్లో గోచార ప్రకారంగా శుక్రుడు కానీ ఉన్నట్లయితే వారి జీవితంలో వెనక్కి తిరిగి చూడరు.
చిన్న వయసు నుంచే సంపాదన మొదలు పెడతారు. చిన్న వయసు స్కూల్కి వెళ్ళే వయసు నుంచే వారి వారి జీవన శైలికి కానీ వారి వారి యొక్క ఆ ఖర్చులకి వారు సంపాదించుకోగలిగేటువంటి మేధాశక్తి, తెలివితేటలు అన్నీ ఉంటాయి వారికి. అలానే ఈ మకర రాశిలో పుట్టినటువంటి పిల్లలకి ఈ తెలివితేటలతో పాటు ఫ్రెండ్స్ని దగ్గర చేసుకోవటం, బంధువర్గాన్ని దగ్గర చేసుకోవటం, అన్నీ కూడా అందరినీ దగ్గర చేసుకోవాలని ఒక తత్వం ఉంటుంది. అందరినీ కూడా మనకి అందిపుచ్చుకునే విధంగా ఉంటారు. వారి యొక్క అదృష్టం కూడా చాలా బాగుంటుంది. ఇక మనకి గోచార ప్రకారంగా వారికి వచ్చేటువంటి లోపాలు ఏముంటాయి అంటే కనుక, వారు పుట్టుకతోనే మకర రాశిలో పుడతారు కాబట్టి వారికి నవగ్రహాల్లో కేతు గ్రహ శోభ అనేది వారికి చెడు దృష్టి ఉంటుంది. ఆ కేతువు సంబంధించినటువంటి జపం చేయిస్తే సరిపోతుంది, లేదా కేతువుకి దానం ఏదైనా చేస్తే సరిపోతుంది. కేతువుకు దానం ఉలవలు కిలోంపావు, మూడు మాసాలకు ఒకసారి కిలోంపావు ఉలవలు అబ్బాయి పేరు మీద కావచ్చు, అమ్మాయి పేరు మీద కావచ్చు, మకర రాశిలో పుట్టిన వారి పేరు మీద ఎవరైతే ఉన్నారో వారికి బ్రాహ్మణత్వానికి కానీ ఆచార్య వారికి కానీ సమీప దూరంలో ఆలయంలో ఉంటే ఆ నవగ్రహాల మండపంలో కేతు గ్రహం అని ఉంటుంది. ఆ గ్రహం మీద అయినా సరే పోయాలి. ఇలాగ ప్రతి మూడు మాసాలకు ఒకసారి అయినా సరే చేయాలి. అలానే వీరిలో గండాలు ఉంటాయి. మొదటి గంధం రెండో సంవత్సరం, రెండో గండం ఏడో సంవత్సరం, మూడో గండం తొమ్మిదో సంవత్సరం. ఈ తొమ్మిది సంవత్సరాల కనుక వారిని కాపాడుకుంటూ వచ్చారు అంటే కనుక గండం అనగా పిల్లలకి ఏదో బాధ ఇబ్బంది కలుగుతుంది, పిల్లలకి ఏదో జరగబోతుంది కాదు. మొదటి గండంలో ఆరోగ్య సమస్యలు వస్తాయి. అది ఆస్తమా రిలేటెడ్ సమస్యలు అనేది ఖచ్చితంగా రానున్నాయి. కాబట్టి మకర రాశిలో పుట్టిన వారికి ప్రికాషన్స్ అనేది ఖచ్చితంగా మొదటి నుంచి తీసుకోవాలి. ఇకపోతే రెండో గండం ఏడో సంవత్సరం, ఏడో సంవత్సరంలో వారికి ఎక్కడైనా వెళ్ళేటప్పుడు జర్నీస్లో ఫ్రెండ్స్ ద్వారా ఇలాంటి వాటిలో మోసపోవటం లాంటిది గండం. ఇకపోతే తొమ్మిది తొమ్మిదో సంవత్సరంలో వారికి చదువు పరంగా స్ట్రెస్ ఫీల్ ఎక్కువగా ఉండడం, ఆ సరిగా తినలేకపోవటం, దానివల్ల స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం, ఇలాంటి గండాలు అయితే వారికి కనిపిస్తున్నాయి. అంతమించి వేరే రకమైన గండం అయితే మకర రాశి వారికి అయితే పెద్దగా ఉండదు. అయితే ఈ makara rashi వారికి ఇలాంటి గండాలు పిల్లలకి లేకుండా ఉండేందుకు పెద్దలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, చెడు అలవాట్లు కూడా మకర రాశి వారికి త్వరగా అబ్బుతాయి. తొమ్మిది పది చదివేటప్పటికి అంటే పదిహేను పదహారు సంవత్సరాలకే చెడు అలవాట్లు, చెడు వ్యసనాలకి బానిస అవుతూ ఉంటారు చాలామంది పిల్లల్లోనూ. అందుకని మకర రాశి వాళ్ళని, పిల్లల్ని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. హాస్టల్లో వేయటం, ఫ్రెండ్స్తో ఎక్కడికైనా పంపించడం లాంటివి ఎక్కువగా చేయకూడదు. మన కను సైకిల్లోనే పిల్లల్ని ఉంచుకునే విధంగా చేస్తే ఖచ్చితంగా వారు దినదిన అభివృద్ధి అయ్యేలాగా కనబడతారు. రేపటి రోజున పేరెంట్స్కి పేరు ప్రఖ్యాతే కాకుండా డబ్బు కూడా సంపాదించి పెట్టే దాంట్లో ఎక్కువగా ఉంటారు. వీళ్ళలో ఎక్కువగా ఫ్యాషన్ డిజైనర్ గాను, మోడర్న్ ట్రెండ్లో ఆలోచించే విధంగాను, అలానే ఎంఎన్సి మార్కెటింగ్ రంగాల్లోనూ ఎక్కువగా కనిపిస్తారు మకర రాశి వారు. వారు ఒక మాట మాట్లాడితే వంద సార్లు వెతుక్కోవాలి మనం, ఏం మాట్లాడారు, ఎందులోంచి తీసుకున్నారు అని అంత నాలెడ్జీ ఉంటుంది వారికి. కాకపోతే చిన్న చిన్న లోపాల వల్ల వారు తగ్గుతూ ఉంటారు. ఇంకోటి, వారి మీద ఎక్కువగా హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ లాంటివి ఎవరైనా కక్షతో, ఎవరైనా తెలియని శత్రువులు ఉంటే ఎదగకూడదనే భావనతో వారి మీద చేపిస్తే త్వరగా వారికి అబ్బే విధంగా ఉంటాయి. కాబట్టి కొంతమేర జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కూడా మిమ్మల్ని కేవలం జాగ్రత్తగా ఉండండి మాత్రమే చెప్పాను కానీ భయపెట్టడానికైతే కాదు. ప్రతిదానికి పరిష్కారం ఉంది. పిల్లల్ని కాపాడుకుంటూ వస్తే పిల్లలకి అలాంటి లోపాలు అవలక్షణాలు ఏర్పడవు, బాగుంటుంది. పదహారో సంవత్సరం దాటిన తర్వాత ఖచ్చితంగా వారిలో అన్ని రకాల ఇబ్బందులు అనేది తొలగిపోతాయి. కాబట్టి ఇంకా వేరేటువంటి సమస్యలు అయితే వారికి దరిచేరవు. చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా ఈ సమస్యల నుంచి అరికట్టచ్చు. అలానే మనం ముందుగా అనుకున్నట్టుగా మూడు మాసాలకు ఒకసారి ఉలవలు అనేది అలానే వారికి ఇవ్వాలి. అలానే ఈ మూడు మాసాలకు ఒకసారి నవగ్రహాల అభిషేకం కూడా చేయించడం మరీ మంచిది పిల్లల్ని తీసుకుని వెళ్ళి. అలానే వారికి ప్రతినిత్యం కూడా నల్ల నువ్వులు ఒక స్పూను, తెల్ల ఆవాలు ఒక స్పూను, పటిక, మనకి పటిక అంటే అందరికీ తెలుస్తూ ఉంటుంది, నీళ్ళలో వేసేటువంటి పటిక, అలానే ఇంటికి దిష్టి కోసం కడతారు పటిక, ఆ పటిక, ఈ మూడు కూడా కలగలిపి దిష్టి తీయాలి. కనీసం రెండు మా రెండు నెలలకు రెండు రోజులకు ఒకసారైనా లేదా వారంకి ఒకసారైనా సరే ఇలా దిష్టి తీయాలి. ఇంకా ఈ యొక్క పిల్లలు ఎవరైతే makara rashi పుట్టినటువంటి వారు ఉన్నారో వారు ప్రతి మూడు మాసాలకు ఒకసారి కూడా నిమ్మ చెట్టు కానీ దానిమ్మ చెట్టు కానీ నాటించండి. ఎక్కడైనా ఆలయాల్లో అయినా, ఇంట్లో అయినా, పొలాల్లో అయినా, గట్టుల్లో అయినా, రోడ్డు పక్కనైనా ఎక్కడైనా సరే ఈ చెట్లని కనుక వారు అంట్లు, ఈ చెట్లు అంట్లు కనుక ఎక్కడైనా నాటించినట్టయితే వారికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అలానే ప్రతి మూడు మాసాలకు ఒక్కసారి ఈ పిల్లలు పదహారు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ప్రతి మూడు మాసాలకు ఒక్కసారి ఎవరికైనా అడుక్కునే వారికైనా పేదవారికైనా సరే ఒక ఏడుగురికి అన్నం పెట్టియండి. అప్పుడు ఈ పిల్లలకు ఉన్నటువంటి గండాలు, దోషాలు, అన్ని చెడు అలవాట్లు, చెడు వ్యసనాలు అన్నిటికీ బానిసై ఉన్నటువంటి వారు కూడా మారేదానికి అవకాశం ఉంది. మాట వినకుండా మొండిగా ఉండేవారికి కూడా ఈ ప్రే సరిపోతుంది. పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకుంటేనే రేపటి రోజున వాళ్ళు బాగుంటారు, వాళ్ళ జీవితాలు బాగుంటాయి. అలానే మనల్ని చూసుకునే దానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మకర రాశిలో పుట్టినటువంటి పిల్లలకి లక్షణాలు, అవలక్షణాలు, వాటి వల్ల గండాలు, వాటి వల్ల వచ్చేటువంటి లోపాల వల్ల బాగుపడేదానికి ఇలాంటి పరిహారాలు చిన్న చిన్నవి చేసుకునే పిల్లల్ని అదృష్టవంతులు చేయొచ్చు. ఈ రకంగా చేసుకుని అదృష్టవంతుల వాసంగా కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ రోజున ఒక చిన్న టాపిక్ ద్వారా మీ ముందుకు వచ్చాను. అయితే మనకి పిల్లలు మన జీవన శైలిలో అంటే మనకి జీవితంలో ముఖ్యమైనటువంటి ఘట్టము ఒకటి జీవితంలో బాగుపడడం లేదా నిలబడటం. రెండోది నిలబడడం కుర్చీ మీద లేచి కాదు, జీవితంలో తన కాళ్ళ మీద తను నిలబడటం అనేది జీవితంలో మొదటి ఘట్టం. రెండోది పెళ్లి, మూడోది పిల్లలు. ఆ పిల్లల గురించి మొదటిగా మనం మాట్లాడుకోబోతున్నాం. అయితే ఈ పిల్లలు కుంభరాశి వారికి ఎట్లా ఉంటుందంటే, కుంభరాశిలో పుట్టినటువంటి వారు చిన్నప్పటి నుంచి కూడా కష్టపడే తత్వం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారికి అవగాహన ఎక్కువ ఉంటుంది, ఆలోచన ఎక్కువ ఉంటుంది, ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే తత్వం ఎక్కువ ఉంటుంది కుంభరాశి వారికి. ఇది స్వతహాగా పుట్టుకంతోనే వస్తుంది. కానీ ఏ నక్షత్రం పుట్టినా ఇలానే ఉంటుంది. కాకపోతే కుంభరాశిలో పుట్టిన వారికి గండాలు కూడా చాలా ఎక్కువ అని చెప్తారు. నరదిష్టి, నరఘోష కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. వాటితో పాటు పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే కష్టపడేవాడికి అన్ని లోపాలు వస్తాయి, కష్టపడేవాడికి అన్ని శాపాలు ఉంటాయి, కష్టపడేవాడికి అన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఆ విధమైనటువంటి విచారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి పిల్లలు, పిల్లలు అనగా పదహారు సంవత్సరాల లోపు వాళ్ళని పిల్లలు అంటారు. ఈ పిల్లల్లో కుంభరాశిలో జన్మించుంటుంటే ఆ కుంభరాశిలో పుట్టిన తర్వాత వారికి నాలుగు ఆరు తొమ్మిదో స్థానంలో గురువు కానీ, తొమ్మిది రెండు ఆరో స్థానంలో శుక్రుడు కానీ, మూడు రెండు తొమ్మిదో స్థానంలో రవి కానీ ఉన్నట్లయితే, గోచార ప్రకారంగా అలా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా వారిలో గండాలు ఉంటాయి, ఎదుగుదలలో లోపం ఉంటుంది, వారి మైండ్ సెట్ కొంచెం తగ్గుతూ ఉంటుంది. అలానే ఎదిగేటువంటి దాంట్లో కొన్ని కొన్ని విఘ్నాలు అయితే ఖచ్చితంగా వారికి ఉంటాయి. ఈ రకమైన గ్రహస్థితి వారికి ఉంది అంటే కనుక వారికి దశాంతర దశల్లో కూడా శని మహర్దశ కానీ, శుక్ర మహర్దశ కానీ, బుధ మహర్దశ కానీ నడుస్తుందా, ఖచ్చితంగా నేను చెప్పినవన్నీ వారిలో జరుగుతాయి. అలాంటి జరగలేదు అంటే కనుక ఆ నక్షత్రానికి, ఆ ఒక రాశికి, ఆ ఒక దానికి సంబంధం లేకుండా వారికి అన్ని బాగున్నట్టు. ఎవరిలోనైతే కనుక చేసేటువంటి పని అడ్డం రావటం, చేసేటువంటి పని ఆటంకాలు రావడం, చిన్న వయసులో చదువుకునేటప్పుడు ఎక్కువగా చదవలేకపోవటం, చదువు మధ్యలోనే ఆగిపోవటం, ఇలాంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. వీటికి పరిహారాలు కూడా ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే పుట్టినమ్మటే వారికి పరిహారాలు చేసుకున్నట్లయితే అలా అవ్వవు. అయితే వీరికి ఇదొకటే కాకుండా పెద్దవాళ్ళని ఎక్కువగా గౌరవించడం, పెద్దవాళ్ళని నమస్కారం చేసుకోవడం, పెద్దవాళ్ళని ఎక్కువగా ఫుడ్ ఫుడ్ లాంటిది బాధ్యతగా చూసుకునే విధంగా ఉండడం లాంటిది కుంభరాశిలో పుట్టిన పిల్లలకి అది వారి యొక్క లక్షణం. అయితే మరొక లక్షణం ఏంటంటే అందరినీ కూలపలుక్కోవడం, కష్టపడటం, ఇంట్లో ఏదైనా పనులున్నా సహాయం చేయటం లాంటివి బాగా చేస్తారు. ఎవరిని ఈజీగా వదులుకోరు, ఎవరిని దగ్గర చేయరు. ఒకవేళ దగ్గర చేశారంటే మనస్ఫూర్తిగా ఉండేటువంటి లక్షణం ఉంటుంది కుంభరాశి వారి దగ్గర. ఎవరైనా నమ్మొచ్చు అంటే కుంభరాశిలో పుట్టేటువంటి పిల్లల్ని ఖచ్చితంగా నమ్మొచ్చు. అలానే ఈ కుంభరాశిలో పుట్టినటువంటి పిల్లలకి వారు చూడటానికి సాదాసీదాగా నార్మల్గా ఉంటారు. ఎంత కోటీశ్వరుడైనా సరే సాదాసీదాగా ఉంటారు, ఎంత లేనివాడైనా సరే సాదాసీదాగా ఉండేటువంటి లక్షణం వారిలో ఉంటుంది. అందరిని కలుపుకొని పోయేటువంటి తత్వం ఉంటుంది. అలానే వారికి ఎక్కువగా బద్ధకంగాను ఉండే లక్షణం, వారు ఎక్కువగా బద్ధకంగాను మొండిగా మూర్ఖంగాను ఉంటారు చిన్న వయసులో, మూడు సంవత్సరాల లోపు వయసులో. అలానే వీరు పుట్టగానే కనుక వీరికి నవగ్రహ శాంతి అని వస్తుంది. ఈ నవగ్రహ శాంతి అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. అలానే రెండు మాసాలకు ఒక్కసారి శివాలయంలో అభిషేకం చేయించుకోవాలి, పంచామృత అభిషేకం. అలానే ఈ కుంభరాశిలో పుట్టిన పిల్లలు వారి నక్షత్రం వారి పేరు మీద నాగపడిగలకు కానీ సుబ్రహ్మణ్య స్వామికి కానీ ఖచ్చితంగా అభిషేకం చేయాలి. ప్రతి నెల పదిహేను రోజులకు ఒకసారైనా లేదా మూడు మాసాలకు ఒకసారైనా సరే పేరెంట్స్ అభిషేకం ఖచ్చితంగా చేయాలి. పిల్లల్ని దూరంగా పెట్టకూడదు. హాస్టల్ లాంటి పెట్టితే కూడా ఖచ్చితంగా చెడిపోయేటువంటి అవలక్షణాలు వారిలో ఎక్కువ ఏర్పడతాయి. చిన్న వయసులోని వారికి అన్ని రకాల అనుభవాలు వచ్చేటువంటి దానికి ఉంటుంది. పెళ్లి అనేది త్వరగా చేయాలి. వారికి పెళ్లి అనేది చేయకపోతే, త్వరగా చేయకపోతే లేట్ అవుతుంది. అంటే ఇరవై సంవత్సరాల్లో పెళ్లి కాకపోతే కుంభరాశి వాళ్ళకి ఆ తర్వాత ముప్పై ఐదు సంవత్సరాల తర్వాతనే వారికి పెళ్ళేలా ఉంటుంది. కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాల లోపునే వాళ్ళ లైఫ్ సెట్ అయిపోవాలి. వా కుంభరాశి వాళ్ళ లైఫ్ సెట్ అవ్వాలంటే ఖచ్చితంగా చేదోడు ఉండాలి, వాదోడు ఉండాలి, వెనక పేరెంట్స్ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఇస్తేనే వారికి సెట్ అయిపోతుంది. పిల్లల్ని ఒంటరిగా వదిలేసి హాస్టల్లో పెట్టేసి చదువుకుంటారు అని చెప్పేసి మాత్రం అనుకోకూడదు.
ఈ కుంభరాశిలో పుట్టేటువంటి వారికి మేధాశక్తిగా ఆలోచన విధంగా అన్నీ బాగుంటాయి కాబట్టి ఇంటికాడ ఉండేసే చదివించుకోవాలి. ఇంటి దగ్గర ఉండేసి ప్రతిరోజు స్కూల్కి కాలేజీలు పంపిస్తే సరిపోతుంది. కానీ హాస్టల్ లాంటివి పెట్టకూడదు, ఎవరిని నమ్మకూడదు. పిల్లలకి ఫస్ట్ నుంచి కూడా మీరు చెప్పాల్సింది ఏంటంటే ఎదుటి వ్యక్తులు నమ్మకండి, ఎదుటి వాళ్ళ ద్వారా మీరు నష్టపోతారు, మోసపోతారు, దెబ్బలు తింటారు అని ఖచ్చితంగా చెప్పాలి. మీరు పేరెంట్స్ అయి ఉన్నవారు పేరెంట్స్ ఖచ్చితంగా ఏడు సంవత్సరాల వరకైనా సరే కుంభరాశిలో పుట్టిన పిల్లల్ని పోషించుకుంటూ దగ్గర చూసుకుని కనురెప్పగా కాపాడుకుంటూ ఉంటేనే ఆ పిల్లలు ఎదుగుదలలో బాగుంటుంది. అయితే వీరికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఎలాంటివి ఉంటే కనుక ఎప్పుడు బాడీ పెయిన్స్తో ఉంటుంటారు, భుజాల నొప్పులు కానీ, మోచేతులు, మోకాళ్ళు, కాళ్ళు తిమ్మిర్లు ఎక్కడం నొప్పులు ఉంటాయి, బ్లడ్ సర్క్యులేషన్లో ప్రాబ్లం ఉంటుంది, ఎలాంటి ఇలాంటి స్కిన్ సమస్యలు వీరికి ఏర్పడుతూ ఉంటాయి కుంభరాశి వాళ్ళకి. కాబట్టి దానికి తగ్గట్టుగా ప్రికాషన్స్ తీసుకుంటూ ఉండాలి. ఇలాంటి అవలక్షణాలు ఉన్నాయంటే మీరు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ రాసుకోపోయినా మా అబ్బాయికో మా అమ్మాయికి ఇలాంటి అవలక్షణాలు ఉన్నాయంటే ఖచ్చితంగా వారు కుంభరాశి వారే ఉంటారు. అయితే బుధుడు వీరి దాంట్లో సరిగా ఉన్నాడు అంటే కనుక రియల్ ఎస్టేట్లో కింగ్ అవుతాడు, రారాజు అవుతాడు. అలానే స్థలాలకు సంబంధించిన విషయాల్లో బాగా అమ్ముడు పోయేదానికి కానీ, కొనేదానికి కానీ, సంపాదించేదానికి కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి వారు తీసుకోవాల్సింది ఆర్కిటెక్చర్ గాను, మోడల్ గాను, ఇంటి బిల్డర్స్ గాను పనిచేస్తారు. అలాంటి వారికి జీవితంలో బాగుంటుంది. అయితే ఎనిమిదో స్థానంలో రవి కానీ, ఎనిమిదో స్థానంలో శని కానీ, ఆరో స్థానంలో రవి కానీ, బుధుడు కానీ ఉంటే ఇలాంటి రంగాల్లో వారు రాణిస్తారు. దశలు కూడా వారికి రవి మహాదశ, శుక్రుడు మహాదశ బాగా కలిసి వస్తుంది. వీరు చేయవలసింది ఏంటంటే ప్రతి మూడు మాసాలకు ఒక్కసారి రావి చెట్టు లేదా వేప చెట్టు ఒకటి వీరు స్థాపించడం, అంటే నాటడం. అది ఆలయాల్లో అయినా, రోడ్డు పక్కనైనా, రోడ్డు ఇరువైపులైనా, లేకపోతే మన పొలాల్లో అయినా, గట్ల మీద అయినా వీరికి నచ్చిన ప్లేస్లో నాటడం. ఇది ఖచ్చితంగా మూడు మాసాలకు ఒకసారి అయినా చేయాలి. లేదా సంవత్సరం సంవత్సరం వచ్చేటువంటి బర్త్డే రోజునైనా సరే పది మంది పిలిచి పెట్టేదానికి ఏమో కానీ పది మంది పిలిచేదన్నా కూడా ఒక చెట్టు నాటడం అనేది ముఖ్యమైనటువంటి విషయం. కుంభరాశిలో పుట్టిన వారు వేప చెట్టు, రావి చెట్టు ఈ రెండిట్లో ఏదైనా ఒకటి నాటితే వారికి జీవితంలో ఏ తప్పు చేసినా హటించిపోతుంది, మరి తప్పు చేయకూడదు. ఏదైనా లోపంతో పుట్టితే కూడా లోపాలు పటాపంచలైపోతాయి. ఏదైనా గ్రహాలు లా వారికి గ్రహాలు ఏదైనా ఇబ్బంది పెడుతున్నాయి, పుట్టినప్పుడు శాంతులేం చేయించలేదు అనుకునే వారికి కూడా ఈ చెట్టు నాటడం ద్వారా వారికి నవగ్రహ శాంతి కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కుంభరాశిలో పుట్టిన వారు ఇలాంటి చెట్లు నాటాలి. అలానే ఈ కుంభరాశి వారి ప్రతి మూడు మాసాలకు ఒకసారి వారందరూ కూడా శివాలయంలో అభిషేకం చేసుకోవడం, విష్ణు ఆలయంలో ఐదు నారికేళములు సమర్పించుకొని ఒక చెప్ప కూడా ఇంటికి తెచ్చుకోకూడదు, ఐదు ఐదు నారికేళములు సమర్పించుకోవడం. అలానే మీ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారి పేరు మీద ఎక్కడైనా ఎవరికైనా విద్యాదానం చేయటం. అలా చేసినట్టయితే కనుక మన ఇంట్లో ఉన్నటువంటి కుంభరాశిలో పుట్టినటువంటి వారికి ఎలాంటి అపకీర్తి కానీ అపనష్టం కానీ జరగకుండా ఉంటుంది. పెద్దలకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాత పోకుండా కొట్టుంటా పోగొట్టుకుని ఉంటారు. తల్లిదండ్రులు పోషించిన పొజిషన్కి ఖచ్చితంగా వీళ్ళు ఎదుగుతారు. వీరు ఏ పని చేసినా కూడా ఒకటి రెండు సార్లు వారికి ఏ గ్రహమైనా, ఏ ప్రశాంతత లేకున్నా, ఏ దశాంతర దశ నడుస్తున్నా కూడా వీరిలో ఒక పని ఒకటికి రెండు సార్లు చేస్తేనే అవుతుంది. చివరికి కాలకృత్యాలు తీర్చుకోవాలన్నా కూడా సరిగా ఉండదు వీరికి. ఒక రోజు రాకపోతే మరో రోజు అయితే వస్తుంది. కాబట్టి ఎక్కువగా బాధపడాల్సిన పని అయితే లేదు. వీరిలో బద్ధకం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి చురుకుదనం కోసం పేరెంట్స్ అనేది వీరిలో జోష్నివ్వాలి. ఆ జోష్ ఇస్తే కానీ వీరు ముందుకెళ్ళేదానికి ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా వీరు ఎదిగి ఒక పొజిషన్కి వచ్చేంత వరకు కూడా తల్లిదండ్రులు కాపాడుకుంటూ ఉంటే ఈ పిల్లల్లో ఉన్నటువంటి అపకీర్తి, అపనష్టం అన్నీ కూడా లక్షణాలు, చెడు లక్షణాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ విధమైన పరిహారాలు చేసుకొని ఈ పిల్లల్లో ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, అలానే పూర్వీకుల శాపం కూడా పోయేదానికి గోధుమలు, జొన్నలు రెండు కలిపి రొట్టె చేసి ఆవుకు తినిపించండి. దీనివల్ల పూర్వీకుల దోషం కూడా పోతుంది. కుంభరాశి వారి పూర్వీకుల దోషం కూడా ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఆ పిల్లల చేత ఆవులకి తినిపిస్తే కనుక అన్ని రకాల దోషాలు పటాపంచలైపోతాయి. ఈ విధమైన పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.